Hello all, welcome back to my channel. So ఇవాళ వచ్చేసి మీకు కాస్ట్లీ శారీస్లో అండి సింగిల్ సింగిల్ పీసెస్ మిగిలి ఉన్న శారీ చూపించేస్తున్నాను. ఎవరికైనా కావాలంటే లాస్ట్ single peace కాబట్టి కొద్దిగా ఆ, ఒక ఫైవ్ పర్సెంట్ తగ్గిస్తాను అనమాట. కావాలంటే బుక్ చేసేసుకోండి. ఇది వచ్చేసి మంగళగిరి పట్టుపై కాటన్ శారీ. సో చిన్న బార్డర్ వస్తుంది, మంచి రెడ్ కలర్ పైన బాందిని ప్రింట్ వచ్చేసేస్తుంది. సో దీనికి పళ్ళు ఓన్లీ లైన్స్ వచ్చేసేస్తుంది, జస్ట్ ఇట్లా పళ్ళు లైన్స్ వస్తుంది. అండ్ ఈ బ్లౌజ్ విషయానికి వచ్చేసి శారీ కలర్ బేస్ కలర్ ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్కి చిన్నగా సిల్వర్ కలర్ బార్డర్ వచ్చేస్తుంది అనమాట. మనం ప్రీవియస్గా ఇది టూ థౌసండ్ ఎయిట్ హండ్రెడ్ ఆ రేంజ్ అమ్మున్నామండి. ఒక single peace ఉంది కాబట్టి ఎవరికైనా కావాలంటే బుక్ చేసేసుకోండి, తక్కువ చేస్తాను. సో this is the pallu and this is the sari అనమాట. ఓకేనా మరి? అండ్ నెక్స్ట్ వచ్చేసరికి వన్ మోర్ బెనారస్ శారీస్ అండి. ఈ మధ్య కాలంలో బెనారస్ చాలా అమ్మున్నాం కదా, సో సింగిల్ శారీ మిగిలిపోయింది. ఇది కూడా అంతే, ఇదిగోండి సింగిల్ శారీ ఉంది. డార్క్ పాచి గ్రీన్ కలర్ పైన యాంటిక్ గోల్డ్తో క్రాస్ డిజైన్ వచ్చేసేస్తుంది. టూ సైడ్స్ కూడా చిన్న బార్డర్ విధంగా వచ్చేస్తుంది అనమాట. చాలా బాగుంటుంది. సో శ్రావణ మాసానికి, పెళ్ళిళ్ళకి, ఫంక్షన్స్ కూడా చాలా చాలా బాగుంటుంది. మంచి గ్రీన్ కదా, బాగుంది. కావాలంటే బుక్ చేసుకోండి. ఓన్లీ సింగిల్ శారీస్ అవైలబుల్. కావాల్సిన వాళ్ళు ఇలాగే స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ చేస్తే ఎగ్జాక్ట్గా ప్రైస్ చెప్తాను. మీరు కనుక అడ్రస్ షేర్ చేస్తే దానికి ఉన్న షిప్పింగ్ ఛార్జ్ కూడా ఎంత ఎగ్జాక్ట్గా చెప్పేసేస్తాను. ఫాస్ట్గా బుక్ చేసుకోండి. And next one more sari వచ్చేసరికి మనకి ఇదనమాట. సూపర్ నెట్ కోటాలో ఆల్ ఓవర్గా మిర్రర్ వర్క్ వచ్చేసేస్తుంది. లైట్ బేబీ పింక్ అనమాట. సో దీనికి బ్లౌజ్ విషయానికి వచ్చేసేస్తే వన్ సెకండ్. సో బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ విధంగా బెనారస్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది అనమాట. So this is the blouse. And sari మొత్తం ఆల్ ఓవర్గా ఈ విధంగా మిర్రర్ వర్క్ వచ్చేసేస్తుంది. అండ్ పైన కింద చిన్నగా మనకి పైతానీ స్టైల్లో బార్డర్ ఇస్తారనమాట. ఈ విధంగా పైతానీ స్టైల్ బార్డర్ వచ్చేసేస్తుంది. అండ్ పళ్ళు కూడా అంతే, దీనికి జస్ట్ గోల్డెన్ కలర్తో పళ్ళు వచ్చేసేస్తుంది. అండ్ మిరర్స్ వస్తాయి అనమాట. ఇవంతా కూడా ఒరిజినల్ మిరర్స్ కాదండి, ప్లాస్టిక్ మిరర్స్, కానీ చాలా బాగున్నాయి. గోల్డెన్ కలర్స్ అమ్మున్నాము, single peace మాత్రం ఉంది. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. Single pieces available. ఇప్పుడు చూపిస్తున్న శారీస్ అన్నీ కూడా ఓన్లీ సింగిల్ పీసేనండి. ఇది చూడండి, మనకి టసర్ శారీ అనమాట. సో దీంట్లో మనకి చాలా తక్కువ ప్రైస్గా చూపిస్తారు ఆన్లైన్లో. సో ఇది మాత్రం మంచి క్వాలిటీ అండి. సి మంచి కనకాంబరం కలర్కి పింక్ బార్డర్ వచ్చిందనమాట. ఇదంతా కూడా ప్రింట్ కాదు, బాగుంది కనిపిస్తుంది కదా, ఇదంతా కూడా మనకి వీవింగ్ బార్డర్, వీవింగ్ వస్తుంది అనమాట. Next this is the pallu. And dark pink కలర్లోని మనకి బార్డర్ ఏదైతే వస్తుందో అదే కలర్లో ఉన్న బ్లౌజ్ పైన వచ్చి హ్యాండ్స్కి సేమ్ బార్డర్ వస్తుంది అనమాట. ఇది కూడా కొత్తగా వచ్చిన శారీస్ అండి, ఓల్డ్ స్టాక్ ఏం కాదు. చూస్తున్నారు వీడియోస్ అన్నీ కూడా single పీసెస్ అవైలబుల్. కావాలంటే బుక్ చేసుకోండి. మీరు ఎగ్జాక్ట్గా ఇలా తీసి పెట్టేస్తే చెప్పేస్తాను. ఇంకో చెప్పాలనుకున్నాను కదా, అదేంటంటే మ్మ్, ఎవరికైనా శారీస్ వద్దనుకుంటే ప్లీజ్ మార్నింగ్ అవర్స్లో నాకు మెసేజ్ చేయొద్దండి, రావద్దండి స్టోరీ కూడా. ఓన్లీ ఈవినింగ్స్ మాత్రమే చెప్పండి అండ్ రిటర్న్ చేయండి, ఓకేనా? It's my sincere request only. And next బెనారస్ కోటా శారీ అండి. సో బెనారస్ కోటాలో మనకి మంచిగా గ్రీన్ కలర్ వచ్చేసేస్తుంది. గ్రీన్ పైన ఆల్ ఓవర్గా యాంటిక్ గోల్డ్తో వీవింగ్ వచ్చేస్తుంది. అండ్ this is the పైన స్మాల్ బార్డర్ వస్తుంది, కిందకు వచ్చేసరికి ఈ విధంగా స్కర్ట్ బార్డర్ టైప్లో పెద్దగా వచ్చేసేస్తుంది. అండ్ దీనికి కూడా అంతే, బెనారస్ కోట అంటే ఎవర్గ్రీన్ శారీస్ కదా, ఎప్పుడు అవుట్ ఆఫ్ కావు కదా. సో this is the పళ్ళు అనమాట. ఓకేనా? ఓన్లీ టూ శారీస్ ఉన్నాయండి. లా మళ్ళీ నెక్స్ట్ వచ్చాయి, లాస్ట్ వీక్ అయిపోయిన శారీస్ తర్వాత అయిపోయాయి, ఓన్లీ టూనే మిగిలాయి అనమాట. సో ఇదొకటి, ఇంకొకటి వచ్చేసి హాఫ్ వైట్ ఉంది, ఏంటో చూపిస్తాను. సో మంచి హాఫ్ వైట్ అండి, చాలా బాగుంది ఇది కూడా. దీనికి మంచిగా బ్లౌజ్ వర్క్ చేసి వేరప్ చేసుకున్నామంటే అదిరిపోతుంది అసలుకి. ఇదిగోండి ఈ విధంగా ఉందన్నమాట. సో పైన ఇట్లా రామా గ్రీన్ అండ్ మనకి ఏమంటారు దీన్ని, రస్ట్ కలర్ అనమాట. సో మనకి కాపర్ కాపర్ కలర్లో బార్డర్ వస్తుంది. శారీ అంతా కూడా హాఫ్ వైట్ పైన ఈ విధంగా జరీ కాపర్ అండ్ సిల్వర్తో మొత్తం వీవింగ్ వచ్చేసి వస్తుంది. అండ్ కిందకి వచ్చేసరికి బార్డర్ ఈ విధంగా ఉంటుంది అనమాట. చాలా బాగుంది. కాపర్ కలర్ బేస్ కలర్ తీసుకొని వర్క్ చేయించుకుంటే కూడా చాలా ఎలిగెంట్గా ఉంటుందండి. చూస్తాను సార్, నేను ట్రై చేస్తాను, చాలా బాగుంటుంది. ఎవర్ గ్రీన్ శారీస్ అనమాట ఇవి. ఎంత ఎలిగెంట్గా ఉంటుందంటే కడితే కూడా నీట్గా ఉంటుంది అనమాట. బెనారస్ కోటా అండి. కోటా సారీ ఇష్టపడే వాళ్ళకి సూపర్ ఐటమ్. ఇదిగోండి, this is the పళ్ళు, చాలా మంచిగా వస్తుంది పళ్ళు. బ్లౌజ్ కూడా సేమ్ ఎలా ఉందో ఇలాగే బ్లౌజ్ చేస్తుంది అనమాట. ఇలా కొన్ని సింగిల్ పీసెస్ ఉన్నాయి, don't miss it. And next one more వచ్చేసేసి మనకి టసర్లోనే మనకి లాస్ట్ టైం వచ్చాయి కదండి బార్డర్స్, సాముద్రిక పట్టు డిజైన్స్ వచ్చేవి కదా, సాముద్రిక పట్టు బార్డర్స్ టైప్లో ఈ విధంగా వచ్చిందనమాట. సో మంచి గోల్డెన్ ఎల్లో కలర్కి pink and red and alternative కలర్స్తో మనకి వైన్ కలర్తో బార్డర్స్ వచ్చాయి. సో this is sari అంతా కూడా ఈ విధంగా ఉంటుందన్నమాట. మంచి ఎల్లో పైన జస్ట్ లైన్తో వీవింగ్ వచ్చేసేస్తుంది. అండ్ this is the పళ్ళు. అండ్ బేస్ ఇక్కడ బార్డర్ ఏమైతే వస్తుందో డార్క్, ఇక్కడ మన వైన్ కలర్ ఉంది కదా, ఈ కలర్తో ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది అనమాట. ఇది కూడా అంతే single peace మాత్రం ఉంది. ఎవరికైనా కావాలంటే ఇలా స్క్రీన్ షాట్ షేర్ చేసేసి బుక్ చేసేసుకోవచ్చు అనమాట. ఓకేనా? మరి nine zero five two six nine two triple నైన్కి వాట్సాప్ చేసేసేయండి. And next one more beautiful ఈ శారీ చూపించలేదు ఇంతవరకు కూడా ఎప్పుడు నేను చూపించేస్తా. ప్యూర్ హ్యాండ్లూమ్ లెనిన్ అండి. లెనిన్స్లో మనకి త్రీ థౌసండ్ ప్లస్ కూడా ఉన్నాయి కదా. ఇది వచ్చేసేసి ప్యూర్ హ్యాండ్లూమ్, అంటే కాటన్ కాదనమాట, లెనిన్ సిల్క్ అనమాట. ఎంత బాగుందంటే ఫ్యాబ్రిక్ చూడండి, ఆప్లిక్ వర్క్ వస్తుందండి. యాక్చువల్గా ప్యూర్ అయితే మీకు ఇది around four thousand rupees saris. మీకు చూస్తే సింపుల్ కనిపిస్తుంది కానీ మంచి ఒరిజినల్ అండి ఇది లెనిన్లో కూడా. సో ఇది వచ్చేసేసి ఓన్లీ సింగిల్ పీసే ఉంది. మంచి మ్యాంగో ఎల్లోకి ఇది ఆప్లిక్ వర్క్ వస్తుంది, ఇది ప్యాచ్ కాదు, ఇది ఆప్లిక్ వర్క్ వచ్చేసేస్తుంది. బ్లౌజ్ కూడా సేమ్ ఈ ఆప్లిక్ వర్క్లో ఉన్న డిజైన్తోనే మంచి సిల్క్ బ్లౌజ్ ఇస్తారండి. క్లాత్ అయితే సూపర్గా ఉందన్నమాట. స్టిఫ్ క్లాత్ ఇష్టపడే వాళ్ళకి సో బెస్ట్ ఐటమ్. మీకు క్లాత్ సింపుల్గా ప్యాచ్ వర్క్లో అనిపిస్తుంది కానీ లైఫ్ ఎక్కువ వస్తుంది. కట్టినప్పుడు కూడా ఫ్యాబ్రిక్ తెలుస్తుందండి. చూడండి ఎంత బాగుందో కదా కలర్ కూడా. మీకు కావాలంటే ప్రింట్ చేయించుకోవచ్చు. ఈ విధంగా మెరూన్ కలర్ ఉంది కదా, పైన అక్కడక్కడ బుట్టి చేయించుకుంటే కూడా చాలా ఎలిగెంట్గా ఉంటుంది అనమాట. ఇది కూడా సింగిల్ పీసే ఉంది. యాక్చువల్గా ఇది మనకి around four thousand rupees, fifty percent discount ఇస్తున్నాము. టూ థౌసండ్ రేంజ్లో ఉంది, కావాలి బుక్ చేసేసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసేసి మనకి అండ్ వన్ మోర్ హ్యాండ్లూమ్ చందేరి శారీస్లో ఇదొకటి ఉందండి. ఇది వచ్చేసి మనకి dark ash colour sari. Sari అంతా కూడా ఈ విధంగా ప్రింట్ వచ్చేసేస్తుంది, స్ట్రైప్స్ కూడా వస్తాయి. బార్డర్ వచ్చేసి రెడ్ కలర్ వచ్చేసేస్తుంది. దీనికి పళ్ళు వచ్చేసరికి కలంకారీ పళ్ళు వచ్చేస్తుంది అనమాట. కలంకారీ పళ్ళుస్ ఈ విధంగా ఉంటుంది. చాలా బాగుందండి శారీ. ఇదిగోండి డార్క్ యాష్కి స్ట్రైప్స్ వచ్చి ఈ విధంగా డిజైన్ వచ్చింది, ప్రింటెడ్ అండ్ బార్డర్ రెడ్ వచ్చేసేస్తుంది. అండ్ కింద పైన సేమ్ బార్డర్ వస్తుంది. హ్యాండ్లూమ్ శారీ అండి. కలంకారీతో పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కనుక వచ్చేసేస్తే మంచి రెడ్ కలర్లో ఉన్న పళ్ళు బ్లౌజ్ వచ్చేసేస్తుంది. శారీ అంతా కూడా విధంగా. ఇది కూడా హ్యాండ్లూమ్ శారీ. మనకి చూస్తే లెనిన్లా అనిపిస్తుంది కానీ లెనిన్ శారీస్ కాదండి, హ్యాండ్లూమ్ చందేరి శారీస్ అనమాట. సో కొద్దిగా డిజైన్ వేరియేషన్తో ఇంకో టూ శారీస్ ఉన్నాయి, దీన్ని చూపిస్తాను. వన్ మోర్ వచ్చేసి మనకి బ్రిక్ రెడ్ are మనకి ఏం కలర్ అంటామంటే దీన్ని చీకు కలర్ అంటాం కదా, చీకు కలర్ పైన హాఫ్ వైట్తో ప్రింట్ వచ్చిందండి. బార్డర్ వచ్చేసరికి మనకి ఈ విధంగా స్నఫ్ కలర్ బార్డర్ వచ్చేసేస్తుంది. అండ్ దీనికి కూడా అంతే కలంకారీతో పళ్ళు వచ్చేస్తుంది అనమాట. ఇదిగోండి కలంకారీ పళ్ళు చాలా బాగుంది. కలంకారీ పళ్ళు వస్తుంది. సేమ్ బార్డర్ ఏమైతే ఉంటుందో అదే కలర్లో plain colour blouse, hands border వస్తుంది అనమాట. ఇది కొంచెం అఫీషియల్ కట్టుకున్న వాళ్ళకి చాలా లుక్ ఉంటుంది అనమాట. అండ్ మిడిల్ ఏజ్ వాళ్ళకి కూడా సూపర్ ఐటమ్ బాగుంటుంది. అండ్ దీంట్లో one more colour is available. So this is a Rani pink అండి. మంచి రాణి పింక్కి రామా గ్రీన్ బార్డర్ వచ్చింది. ఇది కూడా అంతే సేమ్ కలంకారీ పళ్ళు వస్తుంది. అండ్ ఈ కలర్ బ్లౌజ్ వచ్చేసి హ్యాండ్స్ బార్డర్ వస్తుంది అనమాట. ఇది కూడా చాలా బాగున్నాయి హ్యాండ్లూమ్ శారీస్ అనమాట. And next one more single saris available ఇదండి. సో ఇది వచ్చేసి జార్జెట్ అనమాట. జార్జెట్లో చెక్స్ ప్యాటర్న్ వచ్చేసేసి చెక్స్లో ఈ విధంగా చిన్నగా మనకి ఫ్లవర్ డిజైన్తో వచ్చేసేస్తుంది. దీనికి పైన స్మాల్ బార్డర్ ఈ విధంగా వస్తుంది. కిందికి వచ్చేసరికి బిగ్ బార్డర్, కొద్దిగా సైజ్ బిగ్ బార్డర్ వస్తుంది. దీనికి ఆపోజిట్ కలర్లో బ్లౌజ్ ఈ విధంగా డార్క్ గ్రీన్ వస్తుంది అనమాట. సో మంచి red with green colour blouse అనమాట. ఓకేనా, ఇది కూడా సింగిల్ పీసే ఉంది, బుక్ చేసుకొని కావాలంటే వాళ్ళు. And next one more single piece only, this is also. ఇవి యాక్చువల్గా చూపించేదండి వీడియోస్ టైం లేక ఆ రోజు కొత్త స్టాక్లో వచ్చే శారీస్. ఇది కూడా అంతే చాలా సాఫ్ట్ ఫ్యాబ్రిక్ అండి. సో హై ఫ్యాన్సీలో డిజిటల్ ప్రింట్ వచ్చేసేసిన ఈ విధంగా వస్తుంది అనమాట. చాలా సాఫ్ట్ ఫ్యాబ్రిక్ ఇది. ఫ్లోరల్ డిజైన్ వచ్చేసింది, మధ్యలో సీక్వెన్స్ లైన్స్ వచ్చాయి. అండ్ బార్డర్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది అనమాట. చాలా సాఫ్ట్గా ఉందన్నమాట. అండ్ కలర్ వచ్చేసరికి వై ఇది వచ్చేసి స్నఫ్ కలర్ అనమాట. అండ్ పళ్ళు విధంగా వచ్చేసేస్తుంది. బ్లౌజ్ శారీ బేస్ కలర్లోనే ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. ఇది కూడా చాలా ఫాలింగ్ ఐటమ్, చాలా సింథటిక్గా అనిపిస్తుంది కానీ హై ఫ్యాన్సీ లుక్ ఉందన్నమాట. కావాలంటే screen shot please. Next silk Kota శారీస్లో ఓన్లీ టూ పీసెస్ అవైలబుల్ ఉన్నాయండి. ఒక పీస్ చూపిస్తాను, సారీ సారీ ఓన్లీ సిల్క్ కోటాలో single pieces available. That sky blue colour షేడ్లో ఉన్న సింగిల్ సూపర్ ఏమంటారు సారీ సిల్కోటా శారీ అనమాట. రెడ్ కలర్ బార్డర్ వచ్చేసేస్తుంది. single peace మాత్రం ఉంది. కావాలంటే మంచి ఆఫర్లో బుక్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ మంచి సాఫ్ట్ బెనారస్ అండి. ఇది యాక్చువల్గా కాస్ట్ ఎక్కువ పడింది, బట్ ఇప్పుడు ఏంటంటే తగ్గించి ఇచ్చేస్తున్నాం కాబట్టి చెప్తున్నాను. ఎవరికన్నా మంచిగా లంగావోణీలు కానివ్వండి, శారీ ఇలా ఆపోజిట్ రామా కలర్ బ్లౌజ్ సెట్ చేసుకొని మంచిగా వేసుకున్నామంటే సూపర్ లుక్ ఉంటుంది. మంచి సెల్ఫ్ వీవింగ్ జరీ వీవింగ్ వచ్చిన బెనారస్ శారీ అండి. ఈ విధంగా ఉందన్నమాట. కలర్ వచ్చేసేసి single peace మాత్రం ఉంది ఇందులో కూడా మనకి. అండ్ నెక్స్ట్ వచ్చేసేసి రా సిల్క్లో థ్రెడ్ వీవింగ్ శారీస్ అండి. ఇది కూడా అంతే, లాస్ట్ టైం చాలా అమ్మున్నాము శారీస్, సూపర్గా ఉన్నాయన్నమాట. ఇదిగోండి, మంచి సపోటా కలర్ షేడ్ పైన సెల్ఫ్గా వీవింగ్ వచ్చేసేస్తుంది. సెల్ఫ్ వీవింగ్ వస్తుంది. ఇక్కడ చూసారా, ఈ బుట్టి అంతా కూడా కనిపిస్తున్న ఈ ఫ్లవర్ డిజైన్ అంతా కూడా మనకి వీవింగ్ అనమాట. సెల్ఫ్గా ప్రింటెడ్ వస్తుంది, మళ్ళీ వీవింగ్ బుట్టీస్ కూడా వస్తాయి. శారీ అంతా కూడా ఈ విధంగా ఉంటుంది. కొద్దిగా మిడిల్ ఏజ్ వాళ్ళకి చాలా బాగుంటుందండి. మంచి సపోటా ఆర్ చీకు షేడ్ అంటే ఆ కలర్ వస్తుంది అనమాట. అండ్ దీనికి పళ్ళు విషయానికి వచ్చేస్తే మంచి వీవింగ్ పళ్ళు వస్తుందండి, చాలా బాగుంటుంది. ఇదేంటంటే మెయింటెనెన్స్ ఉండదు, హ్యాపీగా వాష్ చేసుకోవచ్చు. హై ఫ్యాన్సీ శారీస్ అండి, వీవింగ్ శారీస్ అనమాట. చాలా బాగుంటాయి. జారదు, క్లాత్ కూడా లైట్ వెయిట్గా ఉంటుంది. ఇదిగోండి, మొత్తం కూడా వీవింగ్ వచ్చేసేస్తుంది. అండ్ దీనికి బ్లౌజ్ విషయానికి వచ్చేసేస్తే శారీ కలరే ఈ విధంగా జస్ట్ బుట్టి డిజైన్ చేస్తారనమాట. సూపర్గా ఉన్నాయి. Only two colours are available. One is sapota shade and one more is wheat shade అండి. వీట్ కలర్లో వచ్చింది, ఇది కూడా అంతే, చాలా బాగుంది. So two sarees are available. So here ఇవన్నీ కూడా పార్టీ వేర్లో around two thousand and two thousand above ఉన్న శారీస్ అన్నీ కూడా అప్ టు త్రీ థౌసండ్ ఉన్నాయండి. ఎవరికైనా కావాలంటే లైక్ చేయకుండా మరి శారీస్ వాట్సాప్ నెంబర్ బుక్ చేసేసుకోండి, ఫాస్ట్గా తీసేసుకోండి. Thank you for watching.